ఈజిప్ట్ pyramids ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే పవర్ ప్లాంట్స్ అట. ఈ లైన్ని నికోలా టెస్లా చాలా గట్టిగా నమ్మేవారు. ఇవి ఎర్త్ నేచురల్ వైబ్రేషన్స్ ని ఇంకా హైడ్రోజన్ ని యూజ్ చేసి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసేవి. ఇంకా వైర్లెస్లీ ప్రపంచంలో వేరే వేరే చోట్లకి ఈ ఎలక్ట్రిసిటీని ట్రాన్స్మిట్ చేసేవి. అయితే ఈ విషయాన్ని ప్రూవ్ చేస్తూ చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇంకా ఈ టెక్నాలజీని యూజ్ చేసే నికోలా టెస్లా ఇయర్ 1905లో వైర్లెస్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ టవర్ ని కూడా తయారు చేశారు. అయితే ఈ వీడియోలో ఈ గీజా pyramids ఎలక్ట్రిసిటీని ఎలా జనరేట్ చేసేది, ఆ ఎలక్ట్రిసిటీకి ఇంకా ఈజిప్ట్ కన్స్ట్రక్షన్ కి కనెక్షన్ ఏంటి, ఇంకా ఈ pyramids ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే పవర్ ప్లాంట్సే అని నికోలా టెస్లా ఎందుకు అంత గట్టిగా నమ్మేవారు, ఇంకా వీటన్నిటిని జస్టిఫై చేస్తూ సైంటిస్ట్స్ కి దొరికిన ప్రూఫ్స్ ఏంటి. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎండింగ్ మాత్రం మిస్ అవ్వకండి. ఇదే ప్రపంచంలో ఉన్న అతిపెద్ద pyramid, the Great Pyramid of Giza. 2.5 million blocks ని యూజ్ చేసి ఈ పిరమిడ్ ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా దీని టోటల్ వెయిట్ 8 మిలియన్ టన్స్. ఇంకా దీని హైట్ 421 ఫీట్స్. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఇంకా 8 సైడ్స్ ఉన్న ఈ పిరమిడ్, మీరు విన్నది కరెక్టే, పిరమిడ్ కి మనం చూస్తే 4 సైడ్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ దాన్ని క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే పిరమిడ్ కి 8 సైడ్స్ ఉన్నాయి. అయితే ఈ 8 సైడ్స్ తో కన్స్ట్రక్ట్ చేసిన ఈ pyramids మనకి తెలిసినంత వరకు ఈజిప్షియన్స్ కి టెంపుల్స్ లాంటివి. వాళ్ళు దేవుడిలా కొలిచే కింగ్స్ ని అంటే ఫెరోస్ ని చనిపోయాక వాళ్ళ డెడ్ బాడీని మమ్మీఫై చేసి ఈ pyramids లో స్టోర్ చేస్తారు అని. For example great Giza pyramid ని తీసుకుంటే 4th dynasty Egyptian Pharaoh అంటే ఖూఫు కోసం 4500 సంవత్సరాల ముందు దీన్ని కట్టించారు. అయితే ఇదంతా స్టోరీలా బాగానే ఉంది, కానీ ఇందులో నిజం ఎంత ఉంది? అయితే ఈ గ్రేట్ pyramids లో ఇప్పటిదాకా ఎన్ని pyramids అయితే ఉన్నాయో వాటిలో ఒక్క దాంట్లో కూడా ఒక్క మమ్మిఫైడ్ బాడీ కూడా దొరకలేదు. మమ్మిఫైడ్ బాడీస్ ని పక్కన పెట్టండి, కనీసం ఆ బాడీస్ కి సంబంధించిన స్క్రిప్ట్స్, ఆర్టిఫెక్ట్స్ కూడా ఇప్పటిదాకా దొరకలేదు. కాకపోతే ఈ గ్రేట్ గీజా పిరమిడ్ ని స్కాన్ చేసినప్పుడు దానిలో కింగ్ ఛాంబర్, క్వీన్ ఛాంబర్ అని 2 ఛాంబర్స్, ఇంకా ఆ ఛాంబర్స్ లో ఉన్న గ్రనేడ్ బాక్సెస్ లో కూడా ఎలాంటి డెడ్ బాడీకి సంబంధించిన ఎవిడెన్సెస్ లేవు. ఒకవేళ ముందు పెట్టి ఎవరైనా వాటిని తీసేశారేమో అన్నా అక్కడ ఎలాంటి చిన్న మార్క్ కూడా లేదు. ఇంకా మనం కూడా క్లియర్గా ఆలోచిస్తే pyramids ఏ యాంగిల్లో కూడా టెంపుల్స్ లా ఉండవు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఏ టెంపుల్స్ ని చూసుకున్నా వాటి బయట ఎలాంటి సైన్స్ ఇంకా స్టోన్ స్ట్రక్చర్స్ ఉంటాయి. వీటన్నిటితో కంపేర్ చేస్తే pyramids కంప్లీట్ గా స్ట్రేంజ్ స్ట్రక్చర్స్. అంటే ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ లో చిన్న చిన్న రూమ్స్ అండ్ వాటిని కనెక్ట్ చేస్తూ మనుషులు కూడా వెళ్ళలేనంత సన్నటి దారులు. ఇంకా మనం వీటి ఇంటర్నల్ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకుంటే వీటిని తయారు చేయడానికి యూజ్ చేసిన మెటీరియల్ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి యూజ్ చేసే మెటీరియల్స్ కి దగ్గరలో ఉంటాయి. అయితే ఈ pyramids ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే పవర్ ప్లాంట్సే అని చెప్పడానికి మనకు దొరికిన ఎవిడెన్సెస్ ఏంటి? అయితే ఈ pyramids body reddish brown lime stone తో తయారు చేశారు. ఇంకా వీటితో పాటు పిరమిడ్ కన్స్ట్రక్షన్ లో చాలా రకాల మెటీరియల్స్ ని యూజ్ చేశారు. వాటిలో కొన్ని ఆ పిరమిడ్ కన్స్ట్రక్ట్ చేసిన ఏరియా దరిదాపుల్లో కూడా లేవు. అయితే ఈ మెటీరియల్స్ లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ మెటీరియల్స్ ఎలక్ట్రిసిటీ ప్రాపర్టీస్కి కనెక్ట్ అయి ఉన్నాయి. మనం ఈ pyramids పైన సర్ఫేస్ ని చూస్తే వైట్ గా షైన్ అవుతున్న ఈ సర్ఫేస్ ఒక ప్రత్యేకమైన లైమ్ స్టోన్. pyramids ఉన్న 800 కిలోమీటర్ రేడియస్ లో ఈ లైమ్ స్టోన్స్ ని షీట్స్ లా సన్నంగా కట్ చేసి ఈ pyramids పై ఆ స్టోన్స్ ని పెట్టి ఆ pyramids ని కోట్ చేశారు. అయితే ఈ లైమ్ స్టోన్ కున్న ప్రత్యేకత ఏంటంటే ఇవి ఎలక్ట్రిసిటీ ఇన్సులేటర్ లా పనిచేస్తాయి. అంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న వైర్స్ పై ఎలా అయితే ప్లాస్టిక్ ఇంకా రబ్బర్ కోటింగ్ ఉంటుందో అలా pyramids కి ఈ లైమ్ స్టోన్స్ ఒక ఇన్సులేటర్ లా వర్క్ చేస్తాయి. మనం ఇప్పుడు ఆ pyramids లోపల కన్స్ట్రక్షన్ చూస్తే లోపల చిన్న చిన్న ఛాంబర్స్ ఉన్నాయి. ఇంకా వీటిని తయారు చేయడానికి రేర్ టైప్ ఆఫ్ గ్రానైట్ ని యూజ్ చేశారు. దీన్నే సైంటిస్ట్స్ రోజ్ గ్రానైట్ అని అంటారు. ఈ గ్రానైట్ ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రానైట్స్ లో హై కాన్సన్ట్రేటెడ్ సిలికాన్ డైఆక్సైడ్ ఉంటుంది. అన్కౌంటబుల్ క్వార్ట్జ్ ఉంటాయి. సింపుల్ గా ఈ క్వార్ట్జ్ అంటే ఏంటని చెప్పాలంటే ఒక స్మాల్ ఆటమ్ సైజ్ ఉన్న బ్యాటరీస్ అనుకోండి. ఎందుకంటే ఈ క్వార్ట్జ్ ని మనం కంప్రెస్ గానీ మూవ్ గానీ చేస్తే వీటిలో పీజో ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. ఈ ఎలక్ట్రిసిటీ జనరేట్ అవడానికి రీజన్ ఈ క్వార్ట్జ్ లో ఉన్న positive charge phase negative charge phase side వస్తే, అంటే అట్రాక్ట్ అయినప్పుడు అది కొంత ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తుంది. అయితే గీజా పిరమిడ్ లో కింగ్ ఇంకా క్వీన్ చాంబర్ లో 85% ఈ గ్రానైట్ ని యూజ్ చేసే కన్స్ట్రక్ట్ చేశారు. అయితే ఈ చాంబర్ లో కరెక్ట్ ప్రెజర్ ని యూజ్ చేస్తే చాలా ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయొచ్చు. అయితే ఈ pyramids ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే generators అన్న ఐడియా కొత్తదేమీ కాదు. ఇయర్ 1998లో the Giza power plant అని ఒక డాక్యుమెంటరీ వచ్చింది. దాన్ని రాసింది బ్రిటిష్ ఆథర్ క్రిస్టఫర్ డూన్. మనం చెప్పుకుంటే pyramids ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే ముందు చాలా స్టెప్స్ ని ఫాలో అవ్వాలి. కాకపోతే మొదటి స్టెప్ పిరమిడ్ కింద భాగం సబ్ టెరైన్ చాంబర్ లో మొదలవుతుంది. భూమి లోపల ఉన్న గ్రౌండ్ వాటర్ డిపాజిట్ లో ఒక మెటల్ రాడ్ ఉంటుంది. ఈ వాటర్ ఫ్లో అవడం వల్ల ఆ రాడ్ వైబ్రేట్ అయ్యి సౌండ్ వేవ్స్ ఫామ్ అవుతాయి. ఇంకా ఎర్త్ న్యాచురల్ వైబ్రేషన్స్ కి ఈ సౌండ్ వైబ్రేషన్స్ తోడై ఈ మెటల్ రాడ్ చాలా ఫాస్ట్ గా రిజోనేట్ అవుతుంది. ఇప్పుడు క్వీన్ చాంబర్ లో హైడ్రోజన్ గ్యాస్ ఫామ్ అవుతుంది. అది ఎలా అంటే క్వీన్ చాంబర్ కి రెండు షాఫ్ట్స్ ఉంటాయి. ఒకటి నార్థన్ షాఫ్ట్, ఇంకోటి సదర్న్ షాఫ్ట్. నార్థన్ షాఫ్ట్ లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ వేస్తారు. ఇంకా ఈ షాఫ్ట్ లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ సప్లై జరిగేదని హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎవిడెన్సెస్ కూడా దొరికాయి. ఇంకా సదర్న్ షాఫ్ట్ లో హైడ్రేటెడ్ జింక్ క్లోరైడ్ వేసేవాళ్ళు. ఈ రెండు కెమికల్స్ క్వీన్ చాంబర్ లో కలిసి రియాక్ట్ అయ్యాక హైడ్రోజన్ గ్యాస్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఇలా ప్రొడ్యూస్ అయిన ఈ హైడ్రోజన్ గ్యాస్ క్వీన్ చాంబర్ నుంచి గ్రాండ్ గ్యాలరీలోకి వెళ్తుంది. ఈ గ్రాండ్ గ్యాలరీలో 27 రిజోనేటర్స్ ఉన్నాయి. ఈ రిజోనేటర్స్ కింద మెటల్ రాడ్ వైబ్రేషన్స్ కి రియాక్ట్ అయ్యి ఈ రిజోనెంట్స్ వైబ్రేట్ అవుతాయి. ఆల్రెడీ హై ఫ్రీక్వెన్సీలో ఉన్న హైడ్రోజన్ కి వీటి వైబ్రేషన్స్ వల్ల వాటి ఫ్రీక్వెన్సీ ఇంకా పెరిగి చాలా ప్రెజర్ క్రియేట్ అయ్యి అవి కింగ్ చాంబర్ లోకి వెళ్తాయి. ఈ మొత్తం ప్రాసెస్ లో ఈ కింగ్ చాంబర్ అన్నిటికంటే ఇంపార్టెంట్. స్టార్టింగ్ లో ఈ కింగ్ చాంబర్ ని చూసి వీటిపై ఉన్న బ్లాక్స్ ని ఈ పిరమిడ్ కి ఇది సపోర్ట్ లా ఉంది అని అనుకున్నారు. బట్ ఇది సపోర్ట్ అనుకుంటే ఈ గ్రానైట్ బ్లాక్స్ కి మధ్యలో ఇలా స్పేస్ విడిచిపెట్టరు. సో ఎప్పుడైతే ఈ హై ఫ్రీక్వెన్సీ హైడ్రోజన్ ఆటమ్స్ ఈ గ్రానైట్స్ కి టచ్ అవుతాయో, హై ప్రెజర్ కారణంగా ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవ్వాలి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ కన్విన్సింగ్ గా ఉన్న ఎవిడెన్సెస్ కావాలి. అయితే 2018లో పబ్లిష్ చేసిన ఆర్టికల్ ప్రకారంగా రష్యా యూనివర్సిటీ ఇటిమో సెయింట్ పీటర్బర్గ్ ఇంకా జర్మన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ pyramids ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్ రెస్పాన్స్ తెలుసుకోవాలని రీసెర్చ్ చేస్తే, దాంట్లో వీళ్ళకి 200 నుంచి 600 మీటర్ ఫ్రీక్వెన్సీకి ఈ పిరమిడ్స్ రియాక్ట్ అవుతున్నాయని, అంటే వైబ్రేట్ అవుతున్నాయని వాళ్ళు క్లియర్ చేశారు. అయితే ఇప్పుడు మనందరికీ ఒక సింపుల్ డౌట్ రావచ్చు, ఇప్పటిదాకా చెప్పిందంత క్లియర్ అయినా ఈ టెక్నాలజీ రియల్ గా పాసిబులేనా అని. అయితే దీన్ని ప్రూవ్ చేస్తూ మనలో చాలా మందికి ఫేవరెట్ అయిన నికోలా టెస్లా 1902లో టెస్లా టవర్ని తయారు చేశారు. సేమ్ గీజా పిరమిడ్ కండిషన్స్ లో ఆక్విఫైర్ పైన న్యూయార్క్ లో దీన్ని తయారు చేశారు. ఈ ఇన్వెన్షన్ ప్రపంచం ముందుకు తీసుకురావాలంటే, అంటే పబ్లిక్ కి సప్లై చేయాలి అంటే నికోలా టెస్లాకి ఖచ్చితంగా ఫండింగ్ కావాలి. సో నికోలా టెస్లా ఎప్పుడైతే ఈ టెక్నాలజీని కనిపెట్టారో ఆయన్ని ఇన్వెస్టర్స్ లిస్టింగ్ నుంచి బ్లాక్ లిస్ట్ చేస్తారు. అలా ఆయన కంప్లీట్ ఫండింగ్ ఇవ్వకుండా ఆ ప్రాజెక్ట్ ని క్లోజ్ చేసి, ఆయన చనిపోయాక ఈ టెస్లా టవర్ ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ కంప్లీట్ గా హైడ్ చేసింది. అండ్ కొన్ని ఇమేజెస్ మీరు కూడా చూడొచ్చు. వీటిలో నికోలా టెస్లా ఈ టవర్లోనే డైరెక్ట్ గా కూర్చొని ఉన్నారు. బట్ ఆయనకి ఎలాంటి షాక్ కూడా కొట్టట్లే. అంటే వైర్లెస్లీ ఎలక్ట్రిసిటీని సప్లై చేయొచ్చని మనకి ఇమేజ్లోనే క్లియర్గా తెలుస్తుంది. మీకు నికోలా టెస్లా గురించి క్లియర్ వీడియోస్ కావాలంటే పైన పిన్ చేస్తా, లేదా ఆయన కనిపెట్టిన ఇన్నోవేషన్స్ గురించి క్లియర్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం చేసి పెడతాను. బట్ టాపిక్లోకి వస్తే ఇక్కడ ఇంకో పాయింట్, ఇవి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే జనరేటర్స్ అయితే ఇవి ఇప్పుడు ఎందుకు పనిచేయట్లేదు? సో దాని వెనక కూడా సైంటిస్టులు చాలా థీరీస్ ఇచ్చారు. బట్ నాకు కన్వీనియంట్గా అనిపించిన థీరీ, ఈ పిరమిడ్ సైజ్ ఇంకా ఎర్త్ నుంచి వచ్చే నేచురల్ వైబ్రేషన్స్కి లోపల హైడ్రోజన్ ప్రెజర్ చాలా ఎక్కువ ఉండేది. సో ఒక టైంలో ఈ ప్రెజర్ చాలా ఎక్కువై ఈ పిరమిడ్స్ లోపల చాలా పెద్ద బ్లాస్ట్ జరిగింది అని. వీటిని ప్రూవ్ చేస్తూ లోపల గ్రానైట్స్ని చూస్తే అవి క్రాక్స్ వచ్చి చాలా పెద్ద పెద్ద గ్యాప్స్ ఉంటాయి. బట్ ఇదే కన్వీనియంట్గా ఎందుకు ఉందని అన్నానంటే, వాళ్ళు చెప్పిన ఇంకో థీరీస్లో మెట్రాయిడ్ వచ్చి దానిపైన పడిందని, ఇంకా సునామీ వచ్చి లోపల కన్స్ట్రక్షన్ మొత్తం పాడైందని, ఇలా చాలా థీరీస్ చెప్తున్నారు. బట్ వాటన్నిటిలో నాకు కన్వీనియంట్గా అనిపించింది మీకు చెప్పాను. ఇంకా ఇది ఎలా డిస్ట్రాయ్ అయింది, డిస్ట్రాయ్ అయ్యాక జరిగిన స్టోరీ ఏంటి అని తెలుసుకోవాలంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను దానిపై కూడా ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఈ పిరమిడ్స్ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే జనరేటర్స్ అంటే పర్టికులర్గా నేను నికోలా టెస్లాకు ఒక పెద్ద ఫ్యాన్ని, so it makes some sense. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో రాసి చెప్పండి.